మన గవర్నమెంట్ తరఫున ఈ సంవత్సరం స్వచ్ఛ భారత్ స్వచ్ఛ ఆంధ్ర ఒక ప్రోగ్రాం లాంచ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రతి సంవత్సరం ప్రతి నెల థర్డ్ సాటర్డే మన ఈ శానిటేషన్ క్యాంపెయిన్ తీసుకుంటున్నాం. ఏపీఎస్ఆర్టీసీ ఈ ప్రోగ్రాంలో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎవ్రీ సెకండ్ పర్సన్ బస్లోనే వెళ్తున్నారు. ఆ టైంలో ఆల్రెడీ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాము, ఏపీఎస్ఆర్టీసీలో చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, చాలా ఎక్స్ప్రెస్ సర్వీసెస్ కూడా వచ్చినాయి. ఇప్పుడు చాలామంది ఇక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే, ఇక్కడ నుంచి చెన్నై, బెంగళూరు వెళ్ళాలంటే ఏపీఎస్ఆర్టీసీ ఎక్స్ప్రెస్ సర్వీసెస్ ప్రిఫర్ చేస్తున్నారు. అందుకని టైంకి స్టార్ట్ అవుతున్నాయి, టైంకి చేరుతున్నాయి. మా చైర్మన్ గారు చెప్పినట్టుగా అక్కడ మోసం లేదు. మామూలుగా ఈ దసరా టైంలో, దీపావళి టైంలో ప్రైవేట్ పీపుల్ చాలా 3 టైమ్స్ కానీ 4 టైమ్స్ కానీ వరకు కూడా ఛార్జ్ చేస్తుంది. కానీ ఏపీఎస్ఆర్టీసీ అంటే రిలయబిలిటీ, ఒక భరోసా. సో మంచి పని. ఈరోజు ఇక్కడ నాకు రావడం అంటే ఫస్ట్ నేను అనుకున్నట్టు చిన్న ప్రోగ్రామ్ ఉంటుంది, 5 మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత సార్ చాలా పెద్ద ప్రోగ్రామ్ పెట్టారు. సో మంచిది. సో ఆల్రెడీ మీ అందరికీ కొంతమందికి ఐడియా ఉంటుంది, సీఎం గారు కొన్ని 20 సర్వీసెస్ మీద చాలా ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. ప్రతి వారం 4 సర్వీసెస్ మీద సీఎం గారు ముందు రివ్యూ చేయడం జరుగుతున్నాయి. పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్ అంటే ఏ ఏ సర్వీస్ పబ్లిక్కి కొంత ఎక్కువ ఇంటరాక్షన్ ఉంది, దానిలో భాగంగా ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టేషన్లో పారిశుభ్రత ఉందా లేదా, ఏపీఎస్ఆర్టీసీ బస్ స్టాండ్లో డిస్ప్లే చార్ట్ పెట్టారా పెట్టలేదా, ఇవన్నీ నేరుగా ప్రజల్ని ఫోన్ చేసి అడగడం జరుగుతున్నాయి. దీంతో పాటు బస్ టైంకి స్టార్ట్ అయిందా లేదా, బస్ టైంకి చేరిందా లేదా, బస్లో ఉన్న కండక్టర్ డ్రైవర్ ప్రవర్తన ఎలా ఉంది, డ్రైవర్ ఎలా డ్రైవ్ చేస్తున్నారు, ఇవన్నిటి మీద పబ్లిక్ నుంచి నేరుగా ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో నేను రెగ్యులర్గా ఈ సర్వీసెస్ రివ్యూ చేస్తున్నాను. కానీ ఈ రోజు ఈ ప్రోగ్రామ్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పబ్లిక్తో పాటు అంటే గవర్నమెంట్తో పాటు ప్రైవేట్ సెక్టర్ కూడా ముందుకు రావాలి. ఇప్పుడు కొంతమంది సమాజంలో పై స్థాయికి వెళ్తారు, పై స్థాయిలో వెళ్ళినప్పుడు కింద స్థాయి వాళ్ళని మర్చకూడదు. సో ఈ రెండు సంస్థ వాళ్ళు ఈరోజు వచ్చిన చాలా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే గివింగ్ బ్యాక్ టు సొసైటీ, మీరు 10 రూపాయలు మీకు ఆదాయం ఉంటే 2 రూపాయలు తిరిగి గవర్నమెంట్ తిరిగి పబ్లిక్కి కూడా ఇవ్వచ్చు. సో ఈరోజు ఈ ఐడెంటిఫై చేసిన ఈ పరికరాల పంపిణీ కార్యక్రమం కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఈ డస్ట్బిన్స్ కానీ, యాప్రాన్స్ కానీ, చీర కానీ అనేది ఎప్పుడప్పుడు మన గవర్నమెంట్లో చాలా పై లెవెల్లో మాట్లాడినప్పుడు ఈ చిన్న చిన్న ఐటమ్స్ మేము మర్చిపోతున్నాము. కానీ జోనల్ చైర్మన్ గారు ఐడెంటిఫై చేసిన ఇది ఒక మంచి ఇనిషియేటివ్. ఈ 5 జిల్లా సంబంధించిన 27 డెపోలో ఇది పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఫ్యూచర్లో కూడా చాలా మంచి ప్రోగ్రామ్స్ ఆలోచన చేస్తున్నారు.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.